ఈ కౌంటర్ చూస్తున్నారు కదా, ఇక్కడ స్థలం లేదన్నమాట. మీరు చూస్తున్నారు మొత్తం బాక్స్ ఐటెంలో మొత్తం ఈ విధంగా మొత్తం ప్యాకింగ్ అయ్యే సిస్టమ్ మాత్రం మొత్తం అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు క్లియర్గా. స్టేట్ పాయింట్ అన్నమాట, చిన్న పిల్లలు. దీంట్లో సైజెస్ మనం మాట్లాడుకుంటే మాత్రం కేవలం ట్వంటీ టూ నుంచి వెళ్ళి థర్టీ సిక్స్ దాకా సైజెస్ అన్ని మనకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇటువైపు మీరు చూసుకోవచ్చు క్లియర్గా కస్టమర్ కూడా కంటిన్యూగా వస్తూనే ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు దివాళీ సీజన్ నడుస్తున్నది కాబట్టి ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారు. దాంతోపాటు స్లీవ్లో మనకు ఈ విధంగా స్లీవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. వావ్, డార్క్ అండ్ లైట్ కలర్లో మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు చిన్న పిల్లలు ఎంత చాలా బాగుంటాయో. వావ్, బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారుగా మొత్తం వచ్చేసి ఈ విధంగా మొత్తం బ్యాక్ అండ్ ఫ్రంట్ అండ్ కూడా చూసుకోవచ్చు క్లియర్గా. ఒకవేళ నమస్కారం అండి అందరికి, తెలుగు అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆనంద్. ఇవాళ వచ్చేసి కలెక్షన్ మన దగ్గర కిడ్స్ వేర్ వెరైటీ చూపిస్తాను. అండ్ దానికన్నా ముందు మీరు పైన చూస్తున్నారుగా మాకు అజిత్ జోన్ బోర్డు, అంటే లిఫ్ట్ ఎదురుగానే జస్ట్ దాని ఎదురుగానే మాకు అజిత్ జోన్ సామ్రాజ్యం ఉన్నది. అండ్ ఇటువైపు మీరు చూసుకోవచ్చు క్లియర్గా కస్టమర్ కూడా కంటిన్యూగా వస్తూనే ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు దివాళీ సీజన్ నడుస్తున్నది కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ అయితే మా దగ్గర అన్ని ఈరోజు కిడ్స్ వేర్ చూపిస్తాను. అండ్ దానికన్నా మనం ఈ కౌంటర్ చూస్తున్నారు కదా, ఇక్కడ స్థలం లేదన్నమాట. మీరు చూస్తున్నారు మొత్తం బాక్స్ ఐటెంలో మొత్తం ఈ విధంగా మొత్తం ప్యాకింగ్ అయ్యే సిస్టమ్ మాత్రం మొత్తం అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్ అన్నమాట. మీరు చూసుకోవచ్చు క్లియర్గా మొత్తం బాక్స్ ఐటమ్ అయితే కిడ్స్ వేర్ ఈ విధంగా అంటే సప్లై అవుతుంది మాల్. అండ్ ఇటువైపు మీరు చూస్తున్నారు కదా, దానికన్నా ముందు క్లియర్ అక్కడ కస్టమర్ కూడా ఈ విధంగా ఆన్లైన్లో ఒకవేళ పర్చేస్ చేయాలనుకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఇక్కడ వచ్చి క్లియర్గా విజిట్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ అడ్రస్ గురించి మనం మాట్లాడుకుంటే సూరత్ స్టేషన్కి ఇక్కడికి రావడం కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే. సూరత్ స్టేషన్కి ఎలా అయితే ఎదురుగా వస్తారో దానికి ఎదురుగా ఒక బోర్డు మీకు కనిపిస్తుంది. ఆ బోర్డు మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే వివరాలు అన్నీ వాళ్ళే చెప్పేస్తారు. లేదా మా ఒక డ్రైవర్ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకోవడం కూడా జరుగుతుంది క్లియర్గా. ఒకవేళ మీరు ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం కేవలం స్క్రీన్ పైన పోతున్న నెంబర్కి కాల్ చేయండి, కాంటాక్ట్ కావండి, అన్ని వివరాలు వాళ్ళే చెప్పేస్తారు. అండ్ దానికన్నా ముందు మన కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు మనకు కిడ్స్ వేర్లో వచ్చేసి మనకు స్టేట్ పాయింట్లో ఈరోజు మీకు చూపించబోతున్నాను. అండ్ స్టేట్ పాయింట్ అంటే ఏంటిది అంటే చిన్న పిల్లలే అనమాట. సార్ మీ దగ్గర ఇలాంటి కలెక్షన్లు కూడా ఉంటాయా అంటే నిజం ప్రెస్, మీరు విన్నది కరెక్టే. కిడ్స్ వేర్లో స్టేట్ పాయింట్ అన్నమాట. మొత్తం వచ్చేసి త్రీ పీస్ అనమాట. అంటే కుర్తీ మోడల్ ఉంటుంది. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన కలెక్షన్ వెళ్ళి పోదాం. అండ్ ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎప్పటికీ అప్పటికి ఒక అప్డేట్ మీ దగ్గరికి వస్తూనే ఉన్నాయన్నమాట. మీరు ఫస్ట్ యాక్టివ్లో కూడా చూడొచ్చు. ఈ విధంగా మనకు వచ్చేసి స్టేట్ పాయింట్ అన్నమాట, చిన్న పిల్లలు. దీంట్లో సైజెస్ మనం మాట్లాడుకుంటే మాత్రం కేవలం ట్వంటీ టూ నుంచి వెళ్ళి థర్టీ సిక్స్ దాకా సైజెస్ అన్నీ మనకు అవైలబుల్గా ఉన్నాయి. మీరు కలెక్షన్ మాట్లాడుకోవచ్చు. మనకు పైకి వచ్చేసి మనకు మొత్తం ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారు. చికెన్ గారు వర్క్లు ఎంత చాలా బాగుందో మీరు చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు మీకు ఇక్కడ దుపట్ట కూడా రాబోతుంది. దాని లోపల మీరు చూసుకునవచ్చు. ఇక్కడ ఈ విధంగా మీకు దుపట్ట కూడా లభిస్తుంది అన్నమాట. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. కాంట్రాస్ట్ కలర్లు ఇచ్చారు, సేమ్ అదే కలర్ అన్నమాట. అండ్ బోటం కూడా చూసుకోవచ్చు. బోటంలో కూడా మీకు ఈ విధంగా బోటం కూడా రాబోతుంది. మొత్తం త్రీ పీస్ అన్నమాట. చిన్న పిల్లలే అంటే దీన్ని దీన్ని ఏమంటారు అంటే స్టేట్ పాయింట్లు అన్నమాట. మా దగ్గర చిన్న పిల్లలే కిడ్స్ గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే ఫ్రాక్ లేదా స్టేట్ పాయింట్ ఈ విధంగా కుర్తీలో లేదా త్రీ పీస్లో, ఇది వచ్చేసి డైలీ వేర్లో. బాయ్స్లో గురించి మనం మాట్లాడుకుంటే మాత్రం బ్లేజర్ కోటీ టైప్లో. సో ఆ విధంగా కలెక్షన్ అయితే మా దగ్గర అన్ని అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇక్కడ ఇది చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకు గౌన్ మోడల్లో లేదా పార్టీ వేర్ టైప్లో లేదా ఇండియా వెస్ట్రన్ టైప్లో ఈ విధంగా ప్రతి ఒక్క కలెక్షన్ మా దగ్గర అజిత్ జోన్ అన్ని మీకు ప్రైవేట్ లిమిటెడ్లో మాత్రం ప్రతి ఒక్కటి మీకు లభిస్తుంది. అండ్ దాంతోపాటు మీరు వెనుక కూడా చూసుకోవచ్చు. వెనుకకు వచ్చేసి మాకు కస్టమర్లు కూడా ఇక్కడ క్లియర్గా వచ్చి ఈ విధంగా విజిట్ చేస్తారు, లేదా విజిట్కి వచ్చి ఈ విధంగా లైవ్లో పర్చేస్ చేస్తారన్నమాట. సో మీరు కూడా ఇక్కడికి రావాలనుకుంటే మాత్రం వచ్చేసేయండి. అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే మీరు క్లియర్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ దానికన్నా ముందు నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చు. ఈ విధంగా రేట్ నేను చెప్పట్లేదు, మాకు అజిత్ జోన్ ట్యాక్స్ సిస్టమ్ చెప్తుంది. అప్డేట్ అయ్యి మాత్రం ఈ విధంగా మాల్ స్కానరింగ్ అయ్యేదా మీ దగ్గర మాల్ రావడం జరుగుతుంది. ఈ విధంగా త్రీ పీస్ కలెక్షన్లు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు మెహందీ కలర్లో ఎంత చాలా బాగా ఇచ్చారు చూసారా. వావ్, దీని ఫ్లవర్ డిజైన్ చూడండి. మొత్తం వచ్చేసి మనకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ అన్నమాట. ఇవి చూసుకోవచ్చు. ఈ విధంగా బోటం కూడా చూసుకోవచ్చు. దీంట్లో సైజెస్ కూడా అన్ని అవైలబుల్గా ఉంటాయి. ట్వంటీ టూ నుంచి వెళ్ళి థర్టీ సిక్స్ దాకా సైజెస్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఈ విధంగా నెక్స్ట్ టైటిల్ కూడా చూడవచ్చు. ఈ విధంగా కలెక్షన్ మనం మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంత చాలా బాగున్నాయి చూసారా. అప్పుడే పుట్టిన పిల్లలలో కూడా మా దగ్గర సైజెస్ అన్ని అవైలబుల్గా ఉంటాయి. కుర్తీ టైప్లో లేదా ఈ విధంగా వీ నెట్లో మీరు చూస్తున్నారుగా, వి షేప్లో అన్నమాట. దాంతోపాటు మనకి ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారు. దాంతోపాటు స్లీవ్లో మనకు ఈ విధంగా స్లీవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. సైజెస్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా ట్వంటీ టూ సైజెస్ నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ థర్టీ సిక్స్ దాకా సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు ఇంటికాడ కూర్చొని మీ ఉన్న బిజినెస్ డెవలప్ చేయాలనుకుంటే మాత్రం మీరు వీలైనంత త్వరగా అజిత్ జోన్కి కనెక్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ టాటీలో కూడా చూడవచ్చు. వావ్, ఇది చూడవచ్చు ఎంత చాలా బాగుందో. వీ నెట్లో ఇచ్చారు. డిజైన్ మనం మాట్లాడుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో డిజైన్ కూడా అన్ని డిఫరెంట్ రాబోతుంది. సెట్ వైజ్ ఒకవేళ తీసుకోవాలి, సింగిల్ పీస్ దాకా మాత్రం మా దగ్గర అవైలబుల్గా లేదన్నమాట. మొత్తం వచ్చేసి సెట్టులోనే తీసుకోవాలి, హోల్సేల్ రేట్లో, అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లు అన్నమాట. నెక్స్ట్ టాటీలో కూడా చూడవచ్చు. దాంతోపాటు మనకి ఈ విధంగా కోడ్ సెట్లో మీరు ఒకవేళ కావాలనుకుంటే దాంతోపాటు ఇవి కూడా మీకు లభిస్తాయి. మీరు కలెక్షన్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దాని మీద అజిత్ జోన్ ట్యాగ్ ఉంటుంది. ఈ విధంగా స్కానింగ్ అయ్యే దగ్గర మీ దగ్గరికి మాల్ రావడం జరుగుతుంది. సోషల్ మీడియాలో మనం మాట్లాడుకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లేదా Facebook లేదా ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్క దాంట్లో మీరు అజిత్ జోన్ గురించి తెలుసుకోవచ్చు. మీరు తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మీరు విజిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెక్స్ట్ టాటీలో కూడా చూడవచ్చు. వావ్, డార్క్ అండ్ లైట్ కలర్లో మీరు చూసుకోవచ్చు. దాంతోపాటు చిన్న పిల్లలు ఎంత చాలా బాగుంటాయో. వావ్, బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారుగా, మొత్తం వచ్చేసి ఈ విధంగా మొత్తం బ్యాక్ అండ్ ఫ్రంట్ అండ్ కూడా చూసుకోవచ్చు క్లియర్గా. ఒకవేళ మీకు ఇలాంటి కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ కొట్టుకోండి, వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన పడుతున్న నెంబర్కి, అన్ని వివరాలు వాళ్ళే చెప్పేస్తారు. నెక్స్ట్ టాటీలో చూడొచ్చు. లాస్ట్ టాటీలో నుంచి ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. కింద కూడా మనకు ప్రతి ఒక్క దాని మీద డిజైన్ డిఫరెంట్ రాబోతుంది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఫెస్టివల్ రాబోతున్నాయి కాబట్టి, దీవాళి రాబోతుంది కాబట్టి, సో ఆ విధంగా కలెక్షన్ అన్నమాట. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు తొందర వీలైనంత త్వరగా ఇప్పుడు అజిత్ జోన్కి వస్తే మాత్రం ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా బాగుంటాయి. అండ్ ఈ వీడియో ఎలా నచ్చిందో కింద మీ కామెంట్లో మీరు తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు తెలుగు వారందరికీ నమస్కారం.